Hello అండి, welcome back to best of Swati. నేనైతే ఈరోజు ఇంట్లోనే ఈజీగా టమాటో సాస్ ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. అయితే ఇది చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఇప్పుడు అయితే టమాటో సీజన్ ఉంది కదా, ఇలా సీజన్ ఉన్నప్పుడు అయితే మనం చేసి పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఒక 2-3 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. దీనికోసం అయితే ఇలా ఎర్రగా పండిన టమాటాలను అయితే తీసుకోవాలి. ఇలా ఎర్రగా ఉన్నాయి తీసుకుంటే మనకు సాస్ అనేది కలర్ఫుల్గా అయితే వస్తుంది. ఇలా టమాటాలను పైన ఉన్న ఇలా గ్రీన్ కలర్ తొక్కని తీసేసుకోవాలి. తీసుకొని వీటిని అయితే కట్ చేసుకోవాలి. ఈ టమాటాలను అయితే ముందుగా వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్కడ తడి లేకుండా తుడిచి పెట్టేసుకోవాలి. తర్వాత వీటిని అయితే ఇలా మొత్తాన్ని కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా కుక్కర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటాలు మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి ఒక 4 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. తర్వాత ఇలాచి, లవంగ, దాల్చిన వేసుకున్నాను. తర్వాత పావు కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. వితౌట్ ఆనియన్ గార్లిక్ చేస్తున్నాను నేను. విత్ చేసుకునే వాళ్ళకైతే దీంట్లోనే వేసేసుకోవచ్చు గార్లిక్ ఆనియన్ అయితే. తర్వాత కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత ఇది తీసేస్తున్నాను. తీసేసి దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం అయితే పూర్తిగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతనే మిక్సర్కి వేసేసుకోవాలి. ఇలా జార్లో వేసుకుంటున్నాను. ఇది వేసుకునేటప్పుడైతే జార్కి హాఫ్గానే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఇది వాటర్ వాటర్ ఉంటుంది కదా, అందుకే ఫుల్గా వేసుకోవద్దు. ఇలా వేసుకొని మొత్తాన్ని అయితే మెత్తగా మిక్సర్కి వేసేసుకోవాలి. తర్వాత ఇలా జాలీలో వేసుకొని వడపోసేసుకోవాలి దీన్ని మొత్తాన్ని. ఇలా స్పూన్తో ఇలా కలుపుకుంటూ అయితే ఇలా మొత్తాన్ని వడపోసుకోవాలి. ఇలా చేయడం వలన మనకు ఈ టమాటాల్లో ఉన్న గింజలు కానీ ఏమైనా ఇలా కసర ఉంటే మనకు పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. అందుకే ఇలా మొత్తాన్ని అయితే తీసేసుకోవాలి.
ఇలా మొత్తాన్ని వడపోసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే బాండ్లీ పెట్టేసుకోవాలి. బాండ్లీ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇందాక వడపోసి పెట్టుకున్న టమాటో రసం మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా ఒకసారి ఉడికించుకోవాలి. ఇది ఇలా ఒకసారి ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే షుగర్ వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, హాఫ్ కప్పు షుగర్ అయితే నేను వేసుకున్నాను. నేను షుగర్ వేసేటప్పుడు వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, కానీ చేయలేదు. అందుకే మళ్ళీ మెజర్మెంట్ చూపిస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మనం చూసుకోవాలి, సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసేసుకోవచ్చు మళ్ళీ. తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడైతే ఒకసారి ఒక ప్లేట్లోకి వేసుకొని చూసుకోవాలి. మనం ఇలా ప్లేటును అన్నప్పుడు మనకు ఈజీగా వచ్చేస్తుంది కదా సాస్ అనేది. అంటే ఇంకా దీంట్లో వాటర్ ఉంది అన్నమాట. మనకు సాస్ అనేది థిక్గా రావాలి అంటే ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలి. తీసుకొని కాస్త వాటర్ వేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దాంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఒకసారి ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు అయితే వెనిగర్ వేసుకోవచ్చు, కాకపోతే నేను వెనిగర్ లేకుండానే చేశాను. ఇది వితౌట్ వెనిగర్తో అయితే నేను చేశాను. చూద్దాం ఎలా ఉంటుందో అని. కానీ నాకైతే డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు. టేస్ట్ చాలా బాగా అయ్యింది ఇది కూడా. తర్వాత ఇది మొత్తం చల్లారిన తర్వాత మనకు ఇలా థిక్గా అవుతుంది సాస్ అనేది. ఇలా చూడండి, సాస్ అయితే థిక్గా అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో సాస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు ఎంతో ఇష్టమైన టమాటో సాస్ అయితే ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలు ఏ స్నాక్స్ తిన్నా ముందుగా సాసే కదా అడుగుతారు, అందుకే మనం ఇలా ఇంట్లో చేసి పెడితే హెల్తీగా కూడా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటో సాస్ అయితే రెడీ అయిపోయింది.